హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంజల్ గైడెన్స్ ఏంటి మీ రిలేషన్షిప్ గురించి అనేది చూద్దాం. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంజల్ గైడెన్స్ ఏంటి మీ లవ్ లైఫ్ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో సో మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఫస్ట్ వచ్చేసి ten of swords, tower, strength, hermit, death, nine of cups. ఇక్కడ ప్రాసెస్ చూడండి, ఒక్కొక్క కార్డ్ ఎలా వచ్చిందో నేను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ ఎనర్జీలో. ఫస్ట్ వచ్చేసి మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు మీ పర్సన్ వల్ల. సో మీరు ఫస్ట్ చాలా చాలా హర్ట్ అయ్యారు మీ పర్సన్ వల్ల. తర్వాత మీలో ఏంటంటే ఒక అవేకనింగ్ అయింది, అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయింది, ఒక మార్పు అయిందని చెప్పొచ్చు. ఆ మార్పు అనేది నార్మల్ మార్పు కాదు, అది చాలా బాధతో కూడిన చాలా అండ్ ఇది చూడండి, టవర్ అనేది డివైన్ ఇంటర్వెన్షన్ అంటారు. అంటే డివైన్ అంటే యూనివర్స్ ద్వారానే ఇదంతా జరిగింది, ఓకేనా? యూనివర్స్ మీలో ఒక మార్పు తీసుకురావడానికి, మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికి ఏ అవేకనింగ్ అనేది చేసింది. ఇక్కడ స్ట్రెంగ్త్ అంటే మీలో ఇంతకుముందు లేని స్ట్రెంగ్త్ ఇప్పుడు మీలో ఉంది, పేషెన్స్ మీలో ఉంది. అండ్ ఈ పెయిన్ గో త్రూ అవ్వడం వల్ల ఏంటంటే మీలో ఒక రియలైజేషన్స్ అండ్ మీలో ఒక హోప్ అనేది పెరిగింది. మీలో మీరు మార్చుకున్నారు ఏంటంటే మీరు ప్రాక్టికల్ అయ్యారు. Because మీరు ఇంతకుముందు ప్రాక్టికల్ లేకుండే. అండ్ మీరు ఏదైనా సరే డెసిషన్స్ అనేవి ఇప్పుడు క్లియర్, డెసిషన్ విషయంలో మీరు ఇప్పుడు క్లియర్గా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. అండ్ ఏ సిచ్యువేషన్ అయినా ఎదుర్కొనేంత స్ట్రాంగ్నెస్ మీలో యూనివర్స్ తీసుకొచ్చింది. Because of ఈ ట్రాన్స్ఫర్మేషన్ వల్లనే ఈ స్ట్రాంగ్నెస్ మీలో వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే మీ ఎనర్జీలో నాకు స్ట్రాంగ్నెస్ కనిపిస్తుంది, ప్రాక్టికల్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ ఈ మార్పుకి కారణం ఏంటంటే మీలో ఈ ట్రాన్స్ఫర్మేషన్కి కారణం ఏంటంటే మీరు స్టాండ్ తీసుకోవాలి మీ గురించి అనేసి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలనేసి. ఓకే, సో, మీ ఎనర్జీ డెఫినెట్‌గా చాలా బాగా కనిపిస్తుంది. బట్ మొదట్లో మీరు చాలా పెయిన్ అనుభవించారు. చాలా చాలా. ఇక్కడ సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ కూడా చూస్తూ ఉండొచ్చు. సో, మీరు ఏదైతే ఫేస్ చేసారో అంటే ఇప్పుడు మీలో ఏంటంటే ఒక ట్రస్ట్ ఇష్యూస్ వచ్చాయి. లైక్ ఎవరినైనా లవ్ చేయాలన్నా, ఎవరినైనా నమ్మాలన్నా గానీ ఇప్పుడు మీరు అంత తొందరగా ఈజీగా నమ్మి మోసపోరు. ఇంతకుముందు మీరు చాలా తొందరగా ఎవరినైనా ఇట్టే నమ్మేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మీలో ఆ ఎనర్జీ లేదు. సో, ఇదండి మీ ఎనర్జీ. ఓకే. సో, నేను డెక్ పక్కన పెట్టేస్తాను. సో, ఫస్ట్ యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది మీ రిలేషన్షిప్ గురించి అనేది ఏంజల్ కార్డ్స్ నుంచి చూద్దాం. ఓకే. మీ రిలేషన్షిప్ గురించి ఏంజల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి meditation brings answers. No, no need to worry. Yes, ask your angels. Perfect timing. Get more information. Success. Unlikely. Within the next few months. Okay. So ఇక్కడ సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్. అంటే ఇక్కడ చాలామంది మీరు ఎవరైతే లైక్ మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉందనుకోండి, డెఫినెట్లీ మెడిటేషన్ చేయండి. Because ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం మెడిటేషన్ చేయడం వల్ల మనం ఏదైతే స్ట్రెస్లో ఉన్నామో, కొంచెం చాలా సఫర్ అవుతున్నామో, ఆ ఎనర్జీలో నుంచి కొద్ది కొద్దిగా హీల్ అవ్వడానికి మనకి మెడిటేషన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నో. ఇప్పుడు ప్రస్తుతం మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో లవ్ లైఫ్లో దానికి నో ఆన్సర్ వచ్చింది. బట్ నో అనేసి వచ్చిందనేసి కంగారు పడకండి. ఓకే. ఇక్కడ మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మీరు కార్డ్ చూడొచ్చు, నో నీడ్ టు వరీ. ఇప్పుడు మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఆస్క్ your angels. ఇప్పుడు మీకు ఏంజల్ నంబర్స్ కనిపిస్తున్నా like triple one, triple two, triple three, ఆ ఏంజల్స్ నంబర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ప్రతీది కూడా పర్ఫెక్ట్ టైంలో అవుతుందని మర్చిపోకండి. సో, ఏదైతే డివైన్ టైమింగ్లో ఉంటుందో ఆ టైంలోనే అవుతుంది. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ట్రై చేయండి. అంటే మీ పర్సన్ గురించి అని కాదు పర్టిక్యులర్‌లీ, బట్ ఆహ్, ఇప్పుడు మీకు ఏంజల్ నంబర్స్ కనిపిస్తున్నాయి అనుకోండి. పదే పదే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. సో, అలా ఇగ్నోర్ చేయకుండా అసలు ఆ ఏంజల్ నంబర్ పదే పదే నాకు ఎందుకు కనిపిస్తుంది, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఆ ఆ ఏంజల్ నంబర్ మీనింగ్ ఏంటి? సో, ఆ మీనింగ్ మీకు తెలిసిన తర్వాత ఆ మీనింగ్‌కి ఇప్పుడు మీరు మీ ఉన్న లవ్ లైఫ్‌కి ఏంటి ఏమన్నా స్- ఏదో ఒకటి సింక్ అవుతుంది డెఫినెట్‌గా. సో, అది తెలుసుకోవడానికి ట్రై చేయండి. అంటే అలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మెడిటేషన్ వచ్చింది. ఇక్కడ చాలామంది కొంతమంది మెడిటేషన్ చేస్తూ ఉండొచ్చు, కొంతమందికి అలవాటు లేకుండా ఉండొచ్చు. బట్ మెడిటేషన్ అంటే ఎలా చేయాలి? సో, అలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్. సో, ఏదైతే మీ రిలేషన్షిప్కి ఉపయోగపడుతుందో, మీ హీలింగ్కి ఉపయోగపడుతుందో అలాంటి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సక్సెస్ అండి. సో, యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ లైఫ్లో సక్సెస్ ఉంది, బట్ ఇప్పుడున్న కండిషన్ అనేది నో అండి. ఇప్పుడు ప్రెజెంట్లో నో సిచ్యువేషన్ ఉంది. But next within few next months sorry within the next few months ఇక్కడ మీ లైఫ్లో పాజిటివ్ చేంజ్ అనేది రాబోతుంది. అండ్ డివైన్ కూడా మీకు సిగ్నల్స్ అనేది ఇస్తుంది. అంటే త్రూ ఏంజల్ నంబర్స్. ఏంజల్స్ ఎలా కాంటాక్ట్ చేస్తారు, ఏంజల్స్ ఎలా మాట్లాడతారంటే ఏంజల్ వచ్చి మాట్లాడరు. బట్ ఏంటంటే ఏంజల్ నంబర్స్ మనకు కనిపిస్తాయి. లేదంటే ఇప్పుడు మీకు ఏంజల్స్ నుంచి ఆన్సర్ కావాలి, మీరు ఏం చేస్తారు? జస్ట్ ప్రే చేయండి, ఏంజల్స్ నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ కావాలి, so angels angel number through నాకు ఆన్సర్ ఇవ్వండి అనేసి. సో మీరు ఎప్పుడైతే అలా కోరుకుంటారో దాని తర్వాత మీకు కనిపించే ఏంజల్ నంబర్ మీద ఫోకస్ చేయండి. ఇప్పుడు చూడండి, మీరు చాలా ఏంజల్ నంబర్స్ చూస్తారు, బట్ ఒక పర్టికులర్ ఏంజల్ నంబర్ అనేది పదే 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 మీకు కనిపిస్తూ ఉంటుంది రిపీటెడ్గా. దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి ట్రై చేయండి ఏంజల్స్ ఆన్సర్స్ కోసం. అండ్ ఎక్కువ మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. సో that కొంచెం మీరు పీస్ఫుల్గా, ఇప్పుడు కొంచెం మీ మైండ్ పీస్ఫుల్గా ఉంటే ఏంటంటే మీరు ఇంకా మీ ఇంట్యూషన్స్తో మీరు కనెక్ట్ అవ్వగలుగుతారు, ఇంకా మీరు ఎక్కువ అర్థం చేసుకోగలుగుతారు ఏంజల్ నంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయి ఏంటి అనేసి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో వరీ అవ్వకండి. విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీ రిలేషన్షిప్లో పర్ఫెక్ట్ టైం రావచ్చు, మీరు అనుకుంటున్నట్టుగా కాంటాక్ట్ అవ్వచ్చు, సక్సెస్ అనేది మీ సైడ్ రావచ్చు. అండ్ పాజిటివ్గా కనిపిస్తుంది నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో. బట్ ప్రెజెంట్గా it's a no అండి. ఓకేనా? సో ఏంజల్ కార్డ్స్ నుంచి ఇది వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి వన్ మినిట్ అండి. సో ఈ కార్డ్స్ నుంచి చూద్దాం మీ ఏంజల్ ఇక్కడ మీ రిలేషన్షిప్కి గైడెన్స్ ఏంటి అనేసి. I mean angels ఏం చెప్పాలనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ గురించి.
First card వచ్చేసి ఎన్వి, సన్. ఇక్కడ చూడండి మళ్ళీ సన్ కార్డ్ వచ్చింది. ఇక్కడ హ్యాపీనెస్ని రిప్రజెంట్ చేస్తుంది. Financial constraints, angel of love, attachment, broken heart, the thinking woman, hostilities. Bottom of the deck వచ్చేసి వరల్డ్. ఇక్కడ వరల్డ్ కార్డ్లో మీరు ఒకటి గమనించండి. ఇక్కడ ఒక మూన్ కనిపిస్తుంది కదా మీకు. ఈ మూన్లో ఏదైతే బ్లాక్నెస్ ఉందో, అంటే ఒక అంటారు కదా లైక్ ఒక నెగటివిటీ, బ్లాక్నెస్ ఏదైతే ఉందో అది పోతుంది. ఇక్కడ చూడండి మూన్లో ఏదైతే బ్రైట్నెస్ వస్తుందో అది కొంచెం ఎక్కువ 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 ఈ బ్లాక్నెస్ అనేది పోగొడుతుంది. అంటే మీ రిలేషన్షిప్లో ఏదైతే బ్యాడ్ ఫేజ్ ఉందో అది కొద్ది కొద్దిగా హీల్ అవుతుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎన్వి అండి. అంటే ఈ రిలేషన్షిప్లో లేదంటే మీ చుట్టుపక్కల థర్డ్ పార్టీ కావచ్చు, అదర్ పర్సన్స్ యొక్క జెలసీ, కుళ్ళు అనేది చాలా ఎక్కువగా ఉంది. మీ చుట్టుపక్కల నెగటివిటీ అనేది చాలా ఉంది. ఓకేనా? సో చాలామంది మీ మీద అసూయ పడేవాళ్ళు, మీ రిలేషన్షిప్ గురించి నెగటివ్గా ఆలోచించే వాళ్ళు, లేదంటే థర్డ్ పార్టీ ఇష్యూస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి అటాచ్మెంట్ అండి. అంటే మీ రిలేషన్షిప్లో ఏంటంటే అటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు చూడండి మనం ఏ పర్సన్ మీదన్నా, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, అటాచ్మెంట్ అనేది ఎంత పెంచుకుంటే అంత మీరు let go చేయడానికి మీ వల్ల కాదు. ఎక్కువ మీరు అటాచ్మెంట్ పెంచుకు ఎప్పుడు మనం అటాచ్మెంట్ పెంచుకుంటామంటే ఎప్పుడంటే మన మీద మనం నమ్మకం కోల్పోయినప్పుడు. అంటే ఇంకా అంత అంటే ఎలా అంటే నెగటివ్గా ఆలోచించడం, ఇది అవ్వదు, ఇలాగే అవుతుంది, ఇలాగే అవుతుంది, నాకు తెలిసి ఈ పర్సన్ నా నా లైఫ్లోకి రారు అంటే ఒక నెగటివ్ థాట్స్ అనేవి. ఇప్పుడు చూడండి మనం ఏదైతే అంటామో మన నోట్లో నుంచి అది మనం మేనిఫెస్ట్ చేస్తాం. అది పాజిటివ్ అయినా సరే, నెగటివ్ అయినా సరే. సో ప్రతిసారి కూడా పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి, బట్ నెగటివ్గా కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అటాచ్మెంట్ వల్ల ఏమవుతుందంటే మనమే మనకేంటంటే ఒక చాలా ఎమోషనల్గా మనం ఫీల్ అవుతాం. కొంచెం కూడా ఆ పర్సన్ నుంచి కాల్ అయినా, మెసేజ్ అయినా లేట్ అయినా, రాకపోయినా సరే అటాచ్మెంట్ అనేది చాలా చాలా డేంజర్ అండి. ఎస్పెషల్లీ రిలేషన్షిప్ విషయంలో ఎప్పుడు కూడా మనం ఒక పర్సన్కి అటాచ్ అయ్యి ఉండకూడదు. ఇప్పుడు చూడండి మీ పర్సన్ అంటే మీ లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, బట్ మీ పర్సనే మీ పూర్తి ప్రపంచం కాదు కదా. సో మీకు మీ ఫ్యామిలీ ఉంటుంది, మీకు మీ పని ఉంటుంది, మీకు మీ ప్యాషన్ ఉంటుంది, మీకు మీ థాట్స్ ఉంటాయి. సో మీకు మీ లైఫ్ కూడా ఉంది పూర్తిగా. సో దాంట్లో ఒక భాగం మీ పర్సన్. కానీ ఏమవుతుందంటే మీరు ఎక్కువ అటాచ్ అయిపోయి మీ ప్ర మీ ప్రపంచమే మీ పర్సన్ అనేసి మీరు ఉంటారు. ఆ పర్సన్ ఏమో చాలా ఈగోగా బిహేవ్ చేసి యాటిట్యూడ్ చూపించి మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తారు. సో, because వాళ్ళకి ఎందుకు తెలుసంటే అలా చేస్తారంటే మీరు అటాచ్ అయ్యి ఉన్నారు కదా వాళ్ళకి. సో, వాళ్ళు ఎలా బిహేవ్ చేసినా గానీ మీరు భరిస్తారు అన్న ఒక <smacks lips> confidence అనేది వాళ్ళలో ఉండడం వల్ల మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకోవడం. సో, ఈ అటాచ్‌మెంట్ ఎనర్జీ నుంచి కొంచెం కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీ హార్ట్ చక్ర బ్లాక్డ్ ఉండొచ్చండి ఇక్కడ. ఓకేనా? మీ హార్ట్ చక్ర మీద కూడా వర్క్ చేయండి. Because ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ తీసుకురావడం, మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది ఇక్కడ. మీరు చాలా ఏడ్చి ఉంటారు ఈ పర్సన్ కోసం. మీ హార్ట్ చక్ర అనేది క్లోజ్ అయిపోయి ఉంది ఇక్కడ. ఓకే. ఎక్కువగా గ్రీన్ వే ఆహ్, వేసుకోవడానికి ట్రై చేయండి కలర్ వీక్లీ ఒక టూ, త్రీ టైమ్స్. లేదంటే నేచర్‌లో టైమ్ స్పెండ్ చేయండి. లేదంటే హార్ట్ చక్ర మంత్ర ఉంటది. అది స్- ఆహ్, చాంట్ చేయండి. ఓకేనా? అండ్ ఇక్కడ సన్ కార్డ్ వచ్చిందండి. సో, మీ రిలేషన్‌షిప్‌లో స్- హ్యాపీనెస్ అనేది వస్తది. సీ అండి ఒకటి అండి హ్యాపీనెస్ అనేది వస్తదని చెప్పాను. బట్ సీ అండి ఫస్ట్ మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటేనే ఈ హ్యాపీనెస్‌ని మీరు పొందగలుగుతారు. మిమ్మల్ని మీరు చూస్ చేసుకోకుండా ఈ పర్సనే రావాలి, మేము మీకు హ్యాపీనెస్ ఇవ్వాలని మీరు ఎదురు చూసుకుంటూ కూర్చున్నారనుకోండి, అప్పుడు మీ లైఫ్‌లో ఎప్పుడూ హ్యాపీనెస్ రాదు. ఇప్పుడు చూడండి మీలో మీరు హ్యాపీగా ఉన్నప్పుడు మీ ఎనర్జీ చూసి వేరే వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు. వేరే వాళ్ళు కూడా ఇన్‌స్పైర్ అవుతారు. వేరే వాళ్ళు కూడా అరే! ఈ పర్సన్ ఎంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళ ఎనర్జీ ఎంత పాజిటివ్‌గా ఉంది. సో, వేరే వాళ్ళు అట్రాక్ట్ అయినప్పుడు మీ పర్సన్ ఎందుకు అట్రాక్ట్ అవ్వరు? Because మీ పర్సన్‌కి ఆ స్పెషల్ కనెక్షన్ ఉంది మీతో. మీరెంత హ్యాపీగా ఉంటే, మీరెంత పాజిటివ్‌గా ఉంటే, మీ వైబ్రేషన్ ఎంత హైలో ఉంటే పాజిటివ్‌గా అంత ఆ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి మీరు పొందొచ్చు. చాలా ఈజీగా. ఇక్కడ ఫైనాన్షియల్ కాన్‌స్ట్రెయింట్స్. ఇక్కడ కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా ఫ- ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. But yeah! ఇక్కడ థింకింగ్ వుమెన్ ఉంది చూసారా? థింకింగ్ వుమెన్ అంటే ఇక్కడ చూడండి థింకింగ్ అంటే it's like ఆలోచించడం కదా! ఇక్కడ వుమెన్ అనేది ఏంటంటే థింక్ చేస్తుంది. అంటే ప్రాక్టికల్‌గా ఆలోచిస్తుంది ఇక్కడ. సో, థింకింగ్ వుమెన్ అంటే ఇక్కడ ఎమోషన్స్ కనిపించట్లేదు. ఇక్కడ ఎమోషన్స్ లేదిక్కడ. వుమెన్ విత్ హార్ట్ లేదు. వుమెన్ థింకింగ్ అని ఉంది. సో, ప్రాక్టికల్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తది. ఇక్కడ ఒక వుమెన్ ఉంది. ఇక్కడ గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఆహ్, ట్రీ చూడొచ్చు, రోజెస్ చూడొచ్చు. అండ్ తనలో ఏంటంటే ఒక ఎమోషన్స్ అనేవి నిల్ ఉన్నాయి. అంటే ఎమోషన్స్ చూపించట్లేదు. తన ఫేస్ అనేది ఎక్స్‌ప్రెషన్ లెస్ ఉంది. సో, తను బుక్ పట్టుకొనుంది. ఇక్కడ బటర్‌ఫ్లై ఉంది. సో, ట్రాన్స్‌ఫర్మేషన్‌ని రిప్రజెంట్ చేస్తది. సో, ఏంటంటే తను ఎ- ఇప్పుడు చూడండి ఈ రిలేషన్‌షిప్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం ప్రాక్టికల్‌గా ఆలోచించడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువ అటాచ్‌మెంట్ పెంచుకోవడం వల్ల మీ హార్ట్ అనేది పదే పదే బ్రేక్ అవుతుంది. అండ్ మీ పర్సన్ ఏమో మీకు ఆపోజిట్‌గా బిహేవ్ చేస్తున్నారు. మీరు ఎక్కువ అటాచ్‌మెంట్ అయ్యేసరికి దానివల్ల మీ ఫైనాన్షియల్ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు. ఫైనాన్షియల్ కాన్స్టెంట్స్ ఇప్పుడు చూడండి, మీ లైఫ్‌లో మీరు కొంచెం కాన్ఫిడెంట్‌గా అయ్యారనుకోండి, మీరు కొంచెం ఈ అటాచ్‌మెంట్ నుంచి అనేది కొంచెం దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు మీ ఫైనాన్షియల్ లైఫ్‌లో కూడా మీరు కింద పడిపోతున్నారు. అలాగే ఈ పర్సన్ విషయంలో కూడా మీరు హర్ట్ అవుతున్నారంటే మీరు ఇంకా, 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 ఇంకా డౌన్ అయిపోతారు మీ లైఫ్‌లో. సో, ఎక్కువగా మీ గ్రోత్ మీద ఫోకస్ చేయండి. And angel of love. మీరు ఎలాంటి పర్సన్ అంటే మీలో చాలా ఎమోషన్స్ ఉన్నాయి. చాలా లవ్ ఉంది. సో, మీరు ఒక పర్సన్‌ని చాలా అడ్మై ఇప్పుడు మీరు ఎవరినైనా ప్రేమించారనుకోండి, మీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. మీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. సో, ఎప్పుడైనా సరే మీరు మీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు, ఒక పర్సన్ అలా బిహేవ్ చేసినప్పుడు మీరెప్పుడు కూడా బాధపడకండి. ఓకేనా? సో, మీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు మీరు జెన్యూన్‌గా ఇచ్చినప్పుడు ఆ పర్సన్ అర్థం చేసుకోనప్పుడు అది ఆ పర్సన్ ఫాల్ట్ అండి. మీ ఫాల్ట్ కాదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి హాస్పిటాలిటీస్. ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే చాలా చాలా ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేశారు. ఇక్కడ మీరేమో చాలా ఎమోషనల్‌గా, చాలా కేరింగ్, చాలా స ఆహ్, ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు మీరు. లైక్ ఈ పర్సన్‌కి ఇది చేస్తే ఏమన్నా హర్ట్ అవుతదా? అంటే పదే పదే మీరు ఒక ఈ పర్సన్‌కి చాలా అటెన్షన్ ఇచ్చారు. చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈ పర్సన్ ఏమో పదే పదే మీ వైపు రావడం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేయడం, హర్ట్ చేయడం లాంటివి చేశారు. సో, ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ అటాచ్‌మెంట్ ఏదైతే ఉందో అది కొంచెం మీరు వదిలేసేయాలి పర్సన్ మీద. ఇప్పుడు చూడండి, ఒక ఒక బర్డ్ ఉంది. ఆ బర్డ్‌ని మీరు చాలా గట్టిగా పట్టుకొని దాన్ని ఎక్కడికో వదిలేయకుండా ఒక కేజ్‌లో బంధించి ఉంచారు. సో, ఆ బర్డ్ అనేది మీరు ఒక్కసారి కేజ్ నుంచి వదిలేసారనుకోండి, అది మీ దగ్గర ఉంటుందా? ఉండదు. మీ అటాచ్‌మెంట్ కూడా అంతే. మీరు ఎంత మీ పర్సన్‌ని పట్టుకోవాలని చూసారనుకోండి, ఎంత ఈ పర్సన్ నాకు కావాలి, నాకు కావాలి, నా పర్సన్ నా దగ్గర నుంచి వెళ్ళొద్దనేసి మీరు ఎంత గట్టిగా పట్టుకుంటే, ఆ పర్సన్ అంత దూరం అవుతారు. లేదు నేను నమ్ముతున్నాను యూనివర్స్ మీద, లైక్ ఏంటంటే నేను ఈ సిట్యుయేషన్‌లో పట్టుకొని ఉండను. అటాచ్‌మెంట్ అంటే పట్టుకొని ఉండమంటే ఇక్కడ అటాచ్‌మెంట్. అటాచ్‌మెంట్ మీరు ఎప్పుడు వదిలేస్తారో అప్పుడు మీకేంటంటే యూనివర్స్ అనేది మీకు రిజల్ట్స్ అనేవి చాలా పాజిటివ్‌గా ఇస్తుంది. మీరు ఎంతసేపు అది పట్టుకొని ఉన్నంత వరకు అక్కడ ఏం ఇలా రిజల్ట్స్ రావు. ఓకే. నెక్స్ట్ మనం వేరే కార్డ్స్ నుంచి చూస్తామండి. ఓకే. రొమాన్స్ ఏంజిల్ ఒరకల్ నుంచి చూస్తాను. ఓకే. మీ రిలేషన్షిప్ కోసం గైడెన్స్. ఫస్ట్ వచ్చేసి engagement. Pay attention to the red flags. Very soon. Reconciliation. Finances and career and codependency. See అండి, చూడండి. Bottom of the deck is passion. ఇక్కడ చూడండి, ఇప్పుడు దాకా అటాచ్మెంట్ వచ్చింది, ఇప్పుడు కోడిపెండెన్స్ వచ్చింది. చూసారా?
సో, మీరు కోడిపెండెంట్‌గా ఉంటున్నారు. మీరు అడిక్షన్స్ అంటే అడిక్షన్స్ అంటే ఒక పర్సన్ నాకు కావాలి అని మనం మొండిగా ఉన్నప్పుడు, లైక్ ఈ పర్సనే నాకు కావాలి, ఈ పర్సన్ లేకపోతే నేను ఈ- ఇంకా నా లైఫ్‌లో నేను హ్యాపీగా ఉండను అంటే మనం ఎక్కువ కోడిపెండెంట్ అంటే డిపెండెంట్ అయ్యాము ఆ పర్సన్ మీద. అది కూడా వన్ ఆఫ్ అడిక్షన్ లాగానే కదా! ఒక వ్యసనం లాగానే అయిపోతదది. అప్పుడే వ్యసనం ఉన్నప్పుడు ఏంటంటే మనం చాలా సఫర్ అవుతాం. సో, కోడిపెండెన్స్ అనేది మీరు వదిలిపెట్టాలి ఎక్కువగా ఈ పర్సన్ మీద. అండ్ చూడండి, ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా! ఫైనాన్షియల్ కాన్స్ట్రెయింట్స్ వచ్చాయి. Finances and career. Financial issues are the factor in your love life right now. ఇక్కడ మీ ఫైనాన్సెస్ మీద, మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Because మీ లైఫ్‌లో మీరు ఎంతైతే మీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తారో అది కూడా వన్ ఆఫ్ రీజన్ అవుతదండి మీరు హీల్ అవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి reconciliation. Someone from your past is returning to your life. అంటే ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి రాబోతున్నారు, రీకన్సైల్ అవ్వబోతున్నారు. అండ్ వెరీ సూన్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆహ్, కాంటాక్ట్ రావచ్చు. అండ్ ఈ రిలేషన్‌షిప్‌లో ఏంటంటే pay attention to the red flags. అంటే ఈ రిలేషన్‌షిప్‌లో కొన్ని రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి, కొన్ని నెగెటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ పదే పదే మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు. మీరు కాంటాక్ట్ చేస్తున్నారు, పర్సన్ హర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సి ఏంటి ఏంటిదంటే ఈ పర్సన్ చాలా ఈగో చూపిస్తున్నారు, మీకు వాల్యూ ఇవ్వట్లేదు కాబట్టి హర్ట్ చేస్తున్నారు కదా! సో, ఆ అలాంటి నెగెటివ్ పాయింట్స్‌కి ఎక్కువ అటెన్షన్ ఇవ్వండి, గమనించండి. దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకొని హీల్ చేసుకోండి ఎక్కువగా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి engagement. Your love life is ascending to the higher level of commitment. ఒకవేళ మీరు కోడిపెండెన్స్ వదిలేసినట్టయితే, మీ లైఫ్‌లో మీరు ఎక్కువ ఫోకస్ చేసినట్టయితే మీ రిలేషన్‌షిప్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్‌కి వెళ్తుంది. సో, ఇప్పుడు ఏదైతే ఉందో దానికి ఒక స్టెప్ పైకి వెళ్తుంది అనేసి అర్థం. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ప్యాషన్ అండి. సో, మీ ఇద్దరి మధ్యలో చాలా కెమిస్ట్రీ ఉంది, చాలా ప్యాషన్ ఉంది. ఓకే, చాలా అట్రాక్షన్ ఉంది. సో, నెక్స్ట్ చూద్దామండి. సో, మీ పర్సన్ అండ్ మీ కనెక్షన్‌కి యూనివర్స్ గైడెన్స్ ఏంటి అనేసి. సో, మేజర్ ఆర్కా నుంచి చూద్దాం. మీ రిలేషన్‌షిప్‌కి గైడెన్స్ ఏంటి? First is judgement, tower, justice, death, hermit. Bottom of the deck strength. Same cards, ఎనర్జీలో వచ్చిన కార్డ్స్ చాలా రిపీట్ అయ్యాయి. ఇక్కడ జడ్జ్మెంట్ అంటే పూర్తిగా యూనివర్స్ మీద వదిలేయడం. సి అండి, మీ లైఫ్లో ఎందుకు సపరేషన్ అవుతుంది, ఎందుకు మీరు పదే పదే హర్ట్ అవుతున్నారు, ఎందుకు మీ పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు అంటే it's a reason, ఒక రీజన్ ఉంది. సో మీ మీలో ఏంటంటే ఒక పేషెన్స్ రావడానికి, మీలో ఒక స్ట్రెంగ్త్ రావడానికి ఇదన్నీ మీరు ఫేస్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఎక్కడో అక్కడ మీరు ఇది ఇది అంతా ఫేస్ చేయాలని రాసి పెట్టుంది. ఇక్కడ జస్టిస్ అనేది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇదంతా ఫేస్ చేస్తేనే మీ లైఫ్‌లో మీరు బ్యాలెన్స్డ్‌గా ఉండగలుగుతారు. ఇక్కడ డెత్ అనేది ట్రాన్స్‌ఫర్మేషన్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మార్పుని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇక్కడ హెర్మిట్ ఏంటంటే, ఇదంతా ఫేస్ చేసిన తర్వాత మీలో ఏదైతే రియలైజేషన్ వస్తుందో, ఆ రియలైజేషన్ అనేది మిమ్మల్ని చాలా స్ట్రాంగ్‌గా చేస్తది. అప్పుడు చూడండి, అప్పుడు మీరు పదే పదే మళ్ళీ మారరు. సో, ఆ రియలైజేషన్ త్రూ వెళ్ళారనుకోండి, మీరు స్ట్రాంగ్ అవుతూనే వెళ్తారు ముంగటికి తప్ప, మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళరు. ఓకేనా? సో, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye. Thank you for watching అండి.